11వ తారీఖున దాదాపు 11, 11:30 సమయంలో ఒక్కసారిగా మంటలు రావటం చూసి రైతులందరూ కూడా ఏంటి అక్కడ మంటలు వస్తున్నాయని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి జామాయిలు తోటలు ఒక్కసారిగా మొత్తం అగ్నికి ఆహుతైపోతున్న పరిస్థితి చూసి రైతులు రావటం, అదేవిధంగా ఫైర్ ఇంజిన్ రావటం, అన్నీ వచ్చి అన్ని విధాల ప్రయత్నం చేసినా కూడా దాదాపుగా 20 ఎకరాలు అగ్నికి ఆహుతైపోయినటువంటి పరిస్థితి కొట్టుడుకొచ్చింది. రైతులందరూ కూడా ఆవేదన, ఆక్రోదన అవన్నీ చూసి రైతులు గుండె పగిలే విధంగా ఘోషించినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకి న్యాయం జరగాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఈ రైతులకి నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కు తెలియపరచడం కూడా జరిగింది. అగ్రికల్చర్ ఏడీ గారితో మాట్లాడాం, అదే విధంగా ఏఓతో మాట్లాడాం. ఇవన్నీ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఆ రైతులు ఒక రైతు కాదు, తోట హనుమయ్య దాదాపు 2 ఎకరాలు, అదే విధంగా తోట నాగాంజనేయులు ఆయన కూడా అదే విధంగా పరిస్థితి, అదే విధంగా గోపి, అదే విధంగా చలమయ్య అనే రైతు, అదే విధంగా అడపాల హనుమంతరావు అనే రైతు, అదే విధంగా సంకుల శ్రీను అనే రైతు, చెంచమ్మ నీలం శ్రీనుబాబు అనే రైతు. నిజంగా వాళ్ళ బాధ, వాళ్ళ నోటికాడికి వచ్చినటువంటి పంట, నోటికాడికి వచ్చినటువంటి సొమ్ము ఒక్కసారిగా అగ్నికి ఆహుతైందని దీన్ని తక్షణమే స్పందించాల్సిన అవసరం అధికారులందరూ కూడా వచ్చి ఇక్కడ చూసి దాన్ని తగిన విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వంకలు పెడితే కుదరదు, ఏదేదో చెప్తే కుదరదు, వచ్చి ఇక్కడ తక్షణమే ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉందని ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తక్షణమే చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. రైతులు మరి దాదాపుగా 5 సంవత్సరాలు దాన్ని పోషించి తీరా ఎకరానికి దాదాపుగా ఈరోజు 1,00,000 రూపాయలు పైచిలుకున్నటువంటి పంట, అది కొట్టుడుకొచ్చినటువంటి పంట, రేపో మాపో కొట్టాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఇలా అన్యాయమైనటువంటి పరిస్థితి చూస్తే, రైతులను చూస్తే ఆవేదన. అవన్నీ కూడా రైతులకి అన్ని విధాల అండగా ఉంటామని రైతులకి ప్రభుత్వం నుంచి డిపార్ట్మెంట్ తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, కనీసం అయ్యా డిపార్ట్మెంట్ ఇప్పుడన్నా రండి అయ్యా, వచ్చి చూడండి, చూసి తగిన విధంగా రైతులకి సహాయం అందించాలని, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.